Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి YouTube monetization eligibility. దీనికి ముందుగా ఎర్న్ అనే ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే సూపర్ షాపింగ్ అండ్ మెంబర్షిప్స్ అనేది కనిపిస్తుంది. ఎలిజిబిలిటీ ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి, నైంటీ డేస్లో త్రీ వీడియోస్ అప్లోడ్ అయ్యి ఉండాలి, three thousand public watch hours అనేది ఉండాలి, అలాగే three million views public short వీడియోస్కి త్రీ మిలియన్ వ్యూస్ అనేది రావాలి. దాని తర్వాత మనకి అప్లై now అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మానిటైజేషన్ అయితే అయిపోతుంది. అలాగే మనకి ఇంకొక ఎలిజిబిలిటీ కూడా ఉందండి, థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే ఉండాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది ఉండాలి, టెన్ మిలియన్ వ్యూస్ అనేది పబ్లిక్ షార్ట్స్కి అనేది రావాలి. దీనివల్ల యూజ్ ఏంటంటే మన వీడియోస్కి వాచ్ పేజ్ యాడ్స్ అనేది, షార్ట్స్ ఫీడ్ యాడ్స్ అనేది వస్తాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and comment చేయండి.